Hello, hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha 225. అందరు ఎలా ఉన్నారో సూపర్గా ఉన్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి పార్ట్ 2 అన్నమాట. ఫ్రెండ్షిప్ డే, ఫ్రెండ్షిప్ అనేది మనం ఫ్రెండ్షిప్ డే రోజే సెలబ్రేట్ చేసుకునేది కాదు, మనం ఎప్పుడైనా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఎందుకు అంటారా, మన లైఫ్లో పేరెంట్స్, లైఫ్ పార్ట్నర్ ఎంత ఇంపార్టెంటో వాళ్ళ తర్వాత మన ఫ్రెండ్స్ కూడా అంతే ఇంపార్టెంట్, అవునా కాదా? సో ఈ పార్ట్ 2లో వచ్చేసి మేము గేమ్స్ ఏమేమి ఆడాము, ఎలా ఎంజాయ్ చేసాము, ఏం ఫుడ్ తిన్నాము, లాస్ట్కి ఎలా డిస్పాచ్ అయ్యాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది ఫుల్ లెంత్ ఉంటుంది అన్నమాట. ఫస్ట్ అయితే టికెట్ తీసుకొని మేము ఈ అండర్ వాటర్ దాంట్లోకి, అండర్ వాటర్ వరల్డ్ అని ఉందన్నమాట ఫిషెస్ది. సో అందులోకి వెళ్ళాము. యాక్చువల్గా అండర్ వాటర్ వరల్డ్లో నేను అనుకున్నా కదా సమ్ టైప్స్ ఆఫ్ అంటే ఫిషెస్ ఉంటాయి, సముద్రంలో ఉన్న చేపలు అన్నీ అని అనుకున్నాం. కానీ అక్కడే మీరు కూడా పప్పులో కాలేశారు నాలాగా. చూడండి అది మొత్తం ఎలా ఉంది అంటే, నాకు తెలిసి నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడం. ఫిషెసే కాకపోతే అవి అన్నీ వాటర్లోనే ఎక్వేరియంలోనే ఉంచారు. కాకపోతే మొత్తం లైటింగ్స్తోనే చూడండి అంతా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే అమీబా అంటే సముద్రంలో ఉండే చేపలు, అన్ని రకాల చేపలు అవన్నీ ఉన్నాయి. కాకపోతే సముద్రంలో ఉండే చేపలే కాదు, అమీబా ఇంకా ఏమేమి ఉన్నాయి అవన్నీ ఉన్నాయి. కాకపోతే అవి కలర్ఫుల్గా అంటే లైటింగ్స్తో ఉన్నాయి. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అందుకే పిల్లలని తీసుకొని వెళ్ళాము. కాకపోతే ఇక్కడ ఒకటి రౌండింగ్ రింగ్ వస్తుంది, అక్కడ మామూలుగా భయపడలేరండి. మా ఫ్రెండ్ అయితే ఏకంగా ఏడ్చేసింది. చూడండి, ఇది సుకన్య దీని పేరు. ఇది ఏడ్చేసింది ఏకంగా, చాలా భయపడ్డది పాపం. ఒకసారి చూడండి, వినండి, మీకే అర్థమైపోతుంది. వాళ్ళ బాబు వీడు ఫుల్ యాక్టివ్ వీడైతే.
నీకు భయమైందా నాన్న?
ఏమైంది, భయమైందా?
యాక్చువల్‌గా భయమేసింది. అండ్ video కూడా తీయడానికి అక్కడ ఛాన్స్ లేదండి. ఎందుకంటే మొబైలు ఎక్కడ అందులో పడిపోతుందా అని అనిపిస్తుంది. పాపం అదైతే చాలా భయపడ్డది. ఎందుకంటే అది రింగు సర్కిల్లా తిరుగుతుంది, మనకు జెయింట్ వీల్ టైప్లో ఇట్లా సైడ్లకు అవుతూ ఉంటుంది. మొబైల్ ఎక్కడ పడిపోతుందా అన్న ఇంటెన్షన్తోని video కూడా సరిగ్గా తీయలేకపోయాను. ఫైనల్గా అయితే బయటకు వచ్చేసి ఇంకా గోస్ట్ది ఉంటుంది. సో అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కొంతమంది మేము రాము భయం అనేసరికి ఇంకా మేము ప్యాకేజ్ లాగా మాట్లాడుకొని అయితే మేము నలుగురం అయితే డేర్ చేసి వెళ్తున్నాం చూడండి.
1, 2, 3, 4, 5, 5.
మీరే చూసారు కదండి. ఇప్పుడైతే ఈ గోస్ట్ దాంట్లో అయితే నేను చాలా భయపడిపోయాను. నాకు ఆ సౌండింగ్స్కే ఫుల్ భయం వేసింది. తర్వాత బయటకు వచ్చి ఇంకా రింగ్స్ ఉంటుంది కదా, సో అది ఆడారు.
దగ్గర నిల్చో.
సో యాక్చువల్గా అయితే దీనికి అంటే ప్రైస్ అయితే ఉన్నదండి. కాకపోతే ఆ రోజు ఫ్రెండ్షిప్ డే అవ్వడం వలన సో కొంచెం ప్యాకేజ్ టైప్లో అయితే ఇచ్చారు. అందుకని సో అందులోనే ఎక్స్ట్రా ఇది కూడా ఉందన్నమాట, బై వన్ గెట్ వన్ లాగా. సో అందుకని ఒక 3 మెంబర్స్ 2 2 సారీ 4 4 అయితే వేసారండి రింగ్స్. ఇంకా నేను చక్కగా video తీసుకుంటున్నాను. మా గ్యాంగ్ అందరితో నాకు ప్రతిదీ మెమరబుల్గా ఉండాలని. కొన్ని వీడియోస్ ఇందాక గోస్ట్ దగ్గర ఇవి వీడియోస్ అయితే మా ఫ్రెండ్ తీసింది. యాక్చువల్గా అది యూట్యూబ్కి తీసేలాగా తీయలేదు, షార్ట్ వీడియోస్కి యూజ్ అయ్యేలాగా తీసింది. సో అందుకే అది మీకు సరిగా కనిపించకపోవచ్చు. ఇంకా అక్కడ నుండి అయితే నెక్స్ట్ మా ఫ్రెండ్స్ కొంతమంది చాలా లాంగ్ నుండి వచ్చింది ఒక అమ్మాయి. సో తన కోసమని ఫస్ట్ అయితే ఫుడ్ తినేయాలి, తినేస్తే మనము తర్వాత ప్లానింగ్ తర్వాత ఆలోచిద్దాం అన్న ఉద్దేశంతోనైతే ఇంకా ముందుకెళ్తున్నాము. ఎందుకంటే అప్పటికే పిల్లలు చాలా విసుగుస్తున్నారు. నాకు తెలిసి ఆల్మోస్ట్ 5 టైం అయింది, 5 o'clock ఏమో అయ్యిందండి. అప్పటికే పిల్లలు విసిగించడం స్టార్ట్ చేశారు. ఇంకా మా వల్ల కాదనిపించింది అందరికీ అక్కడ. ఇంకా చూద్దాం ఫుడ్ అయితే తినాలి, రెస్టారెంట్కి ఎక్కడికి వెళ్దాం, ఏం ఫుడ్ తిద్దాం, ఏదో ప్లాన్ చేసుకున్నాం కానీ ఫైనల్గా లాస్ట్లో అయితే ఒక చిన్న క్రీమ్ బిస్కెట్ అయితే చూడండి. ఇంకా 100 రూపీస్కి మనకు 1 పిక్ వితిన్ 5 మినిట్స్లోనే కూడా ఇస్తారండి. కాకపోతే ఎందుకులే అని అనిపించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరి మొబైల్స్ మంచి పిచ్చ క్వాలిటీ, మంచి ఏంటి క్లారిటీతో ఉన్నాయి. అంత మంచి మొబైల్స్ ఉండగా ఇంకెందుకులే అనిపించింది. ఇంకా ఇక్కడ వ్యూ వచ్చేసి మిడిల్లోనే ఉంది. ఇది ఎన్టీఆర్ గార్డెన్లోనే ఉంది చూడండి. వెళ్ళినప్పుడు ఈవినింగ్ టైం అయితే ఖచ్చితంగా మీకు ఈ లొకేషన్ నచ్చుద్దండి. ఎందుకంటే చూసారు కదా, మేము 5 o'clock మేము వెళ్తూ ఉన్నాము. ఆ టైంకే పిల్లల్ని తీసుకొని వస్తూ ఉన్నారు. అప్పుడు అద్దరిపోయిన వ్యూ ఉంటుంది. ఫైనల్గా మనం రెస్టారెంట్కి వెళ్దామా, ఎక్కడికి వెళ్దాము, ఏం తిందామని ఏదేదో ఆలోచించి అందరికీ ఇష్టమైన ఫస్ట్ అయితే వెజ్ మంచూరియా, తర్వాత వచ్చేసి ఫ్రైడ్ రైస్లు, అప్పటికే కూల్ డ్రింక్స్ అని ఇంకా అవన్నీ ఏదో ఒకటి స్నాక్స్ తింటూనే ఉన్నాము. అన్నీ తినేసి మనం ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్లను మనం మిస్ అవుతాయి ఎలా అని చెప్పేసి మనం ఫ్రెండ్షిప్ బ్యాండ్ది ఫైనల్ video తీసుకుందామని ఇలా తీసుకుంటున్నా. అలా గుద్దేది అందరినీ నేనే. మొత్తానికి అలా జరిగిందండి. నాకైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టుకున్నప్పుడు ఎప్పటియో స్కూల్ డేస్ అయితే గుర్తుకొచ్చాయి. ఇంకా నేనైతే రిటర్న్ బ్యాక్ అయిపోతున్నాను. ఫ్రెండ్స్కి రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళ హస్బెండ్ వచ్చాడన్నమాట ఒక ఫ్రెండ్కి. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫ్రెండ్స్తో పాటు నా హస్బెండ్ కూడా నేను thanks చెప్పాలి. Because of ఆయన వెళ్తున్నా అనగానే సరే వెళ్ళు, ఎంజాయ్ చేయి నీ ఫ్రెండ్స్తో అని అన్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీరు ఎలా ఎంజాయ్ చేశారు? ఇంతకీ మీ లైఫ్లో ఉన్న బెస్ట్ ఫ్రెండ్ నేమ్ ఏంటి? అట్లీస్ట్ 1 ఇయర్కి ఒకసారైనా ఫ్రెండ్షిప్ డే నాడు మీ ఫ్రెండ్స్ని మీట్ అవ్వండి అబ్బా, అస్సలు మర్చిపోద్దు. మన లైఫ్లో ఎవరికొకరికైనా సరే బెస్ట్ ఫ్రెండ్ ఖచ్చితంగా ఉంటారు. ఫ్రెండ్స్ అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. Because of మన లైఫ్ పార్ట్నర్తో మనం షేర్ చేసుకోలేని కూడా మన ఫ్రెండ్తో షేర్ చేసుకుంటాం, అవునా కదా? ఇంతకీ పార్ట్ 2 video ఎలా నచ్చింది మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.